అందరికీ నమస్తే అన్నలు, అందరికీ కూడా జై భీములు తెలియజేస్తూ మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. మిత్రులారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆ మహనీయుడు ఏదైతే మార్గం వేసిండో, దారి చూపిండో, ఆ దారి ఎంతో మందికి వెలుగునిచ్చిన ఆ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. నేను ఏదైనా సందర్భంలో మాట్లాడేటప్పుడు కూడా, నా వీడియోలు ఏదైనా చేసేటప్పుడు కూడా నా వెనక అంబేద్కర్ ఫోటో ఉంటుంది. ఎందుకంటే న్యాయం బతకాలి, న్యాయం గెలవాలి, మంచి ఏదైతే ఉంటుందో అది అందరికీ ఆదర్శంగా నిలవాలి, ఆ మంచి అనేది బతికించాలి అని చెప్పేసి మన ప్రయత్నం చేస్తున్నాం. అందుకనే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. మిత్రులారా, మనం ఏదైనా ఆయనని ఆదర్శంగా తీసుకొని, ఆ మహనీయుల్ని ఆదర్శంగా తీసుకొని, మనం ఏదైతే మంచి ఎటువైపు ఉంటుందో, న్యాయం ధర్మం ఎవరి దిక్కుందో వారికి అండగా నిలబడి, ఎవరైతే దుర్మార్గులు, దుష్టులు, పాపిష్టోళ్ళు ఉన్నారో, మంది కొంపలు ముంచేటోళ్ళు ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా మనం పనిచేస్తున్నాం. ఆ దుర్మార్గమైన ఆలోచనలు నశించాలి, మంచి న్యాయం ధర్మం గెలవాలి అని చెప్పేసి మీ ముందుకి ఎన్నోసార్లు నేను కొట్లాడుతూనే ఉన్నా. నేను ఫైట్ చేసేది దానికోసము. ఎవరైనా పేద బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగితే వాళ్ళకి అండగా నిలబడి, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చూపించిన మార్గం ఏదైతే ఉందో దానికి అనుసరిస్తూ మీ ముందుకు రావడం జరుగుతుంది. మిత్రులారా, ఆయన త్యాగం చాలా గొప్పది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు నూటికో కోటికో ఒక్కరు ఉంటారు. వారిలో అంబేద్కర్ ఒకడని చెప్పేసి నేను తెలియజేయడమైనది. ముఖ్యంగా బోధించు, సమీకరించు, పోరాడని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆయన చెప్పిన గొప్ప విషయం ఈ విషయం మరింత ముందుకెళ్ళి ప్రజలు ఇంత చైతన్యవంతం కావడానికి ఒక మార్గదర్శిగా మారిన ఆయన ఆలోచనలు ప్రతి వ్యక్తికి ఆయన ఆదర్శంగా నిలుస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఏదైతే ఆలోచించిందో, అంటరానితనం నుంచి, అణగారిన వర్గాల నుంచి అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలను వాళ్ళకి అండగా నిలబడి ప్రతి అణిచివేతకు గురైన ప్రతి ఒక్కరికి కూడా ఆయనకి బలాన్ని ఇచ్చి, కొండంత బలాన్ని ఇచ్చి, మరి ధైర్యాన్ని ఇచ్చి, ఆయన చనిపోయి మరి ఏడున్నాడో ఏమో తెలియదు కానీ ఆయన ఈ రోజు మట్టుకు కూడా మనలో బతికే ఉన్నాడని చెప్పేసి తెలియజేసుకుంటూ, నేను ఒకటే చెప్తున్నా, న్యాయం వైపు నిలబడమే నా లక్ష్యము. ఏదైతే ధర్మం వైపు అంబేద్కర్ ఏదైతే నడవమని చెప్పిండో ఆ ధర్మం వైపు నడవడమే నాకు నేను లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడైనా ఎవరికైనా అణిచివేయబడ్డా వాళ్ళ తరపున నేను గొంతుకనై మాట్లాడుతున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అదే అనుసరించిండు. ఎవరైతే ప్రశ్నించలేని వారి గొంతుక కోసము వారు మాట్లాడడం జరిగింది. ఎవరైతే మాట్లాడలేని వాళ్ళు అణిచివేతకు గురయ్యి, అన్యాయానికి గురైపోయి, ఆఖరికి దిక్కులేని స్థితిలో ఉంటున్న పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన గళాన్ని విప్పి, ఆయనని చైతన్యవంతం చేసి, ప్రజల్ని చైతన్యవంతం చేసి, ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరు నడవడం మూలంగా ఈ రోజు ఈ దేశం ఇట్లా ముందుకు పోవడానికి మరింత దోహదపడదని చెప్పి తెలియజేసుకుంటూ, మనం ఎవరికి భయపడే మనుషులం కాదు. న్యాయం ధర్మం గెలవాలి అని చెప్పి ఒక ఆలోచనతో ఎవరైతే స్వార్థపరులు ఉంటారో వాళ్ళకి వ్యతిరేకంగా మనం మాట్లాడుతూనే ఉంటాము, మన వాయిస్ వినిపిస్తూనే ఉంటాము, ఖచ్చితంగా న్యాయం వైపు మనం నడుస్తూనే ఉంటాము. మనం ఎవరికి భయపడేటోళ్ళం కాదు. నా వెనక ఎన్నోసార్లు చెప్పిన కొండంత అండగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు. గుంపులు గుంపులుగా మంది మార్బలం పెట్టుకొని మంది కొంపలు ముంచడానికి కొంతమంది వస్తూ ఉంటారు. మన సింగిల్ గా ఉన్న సింహం లెక్క బతుకుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పుడు జరగబోయే ఈ ఎలక్షన్ లో కూడా, సర్పంచ్ ఎలక్షన్ లో కూడా న్యాయం ఎవరి వైపు ఉంది, న్యాయం ధర్మం ఎవరి వైపు ఉంటే వారి వైపు మనం నిలబడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బీసీలకు జరిగిన అన్యాయం ఇది దారుణమైన విషయము. బీసీల కోసము వాళ్ళకి సపోర్ట్గా నిలబడి నా అన్నలు, సోదరులు, బహుజనులు మేమంతా ఒకటిగా ఉండి ఎస్సీల సపోర్ట్ ఎప్పుడు ఉంటది. మనమంతా ఐక్యంగా ఉంటేనే ఈ బీసీలకి మీకైతే రిజర్వేషన్ ఏదైతే ఉందో అది 100కి 100 శాతంగా 42% అమలు అవుతుంది. లేకపోతే ఈ దొంగ సన్నాసులు మిమ్మల్ని బతుకులు, మా ఎస్సీల బతుకులు ఎట్లా ఆగం చేసిందో బీసీల బతుకులను కూడా ఆగం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి కళ్ళు తెరిచి బీసీలము, ఎస్సీలము, ఎస్టీలము మనమంతా ఐక్యంగా ఉంటేనే మనకి రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి, రాజ్యాధికారం సాధిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ మహనీయుడి వర్ధంతి సందర్భంగా అందరికి కూడా మరొకసారి జై భీములు తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారిని తలుచుకుంటూ, అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ జై భీములు. న్యాయం ధర్మం వైపు వేద్దాం. స్వార్థపరులకి, అవినీతి పరులకి, లంచగొండులకి, కబ్జాకోర్లకి ఓట్లు వేయొద్దని చెప్పేసి మరొకసారి గుర్తు చేసుకుంటూ మీ భూపతి ఆశన్న అందరికి కూడా.